ಕೆಂಪು ಕೆಂಪು ಜಂಪ್ ಚಲೋ ತೋಟ ತಿಂಗ್ಳು ಎಷ್ಟ డిపోతాను జోస్ పడిపోక చూసుకోండి ఇటు వచ్చి పడిపోతా పట్టుకోడాకెట్లేదా అందరూ అట్లా అట్లా అయితే పర్లేదు ఇదే அங்குள் வரும் நீ இது தக்கன சோடான் பால் படிச்சு நிறக்கே போது ముగ్గురండు ఏంటి మీరు వచ్చి అండి వాళ్ళ ఇద్దరు ఉంటారు చెప్తాడు అలాగా ఎలా అండి అలాగే कुछ आर्टिस्ट आ रहे हैं बस